లక్ష్మి గారు, మీకోసం అంతా వెతికొస్తున్నాను. మన కోసమే హోమం చేయిస్తున్నారు, రండి.
bhadrachalam గారు, ఇదిగోండి రెండు లక్షల రూపాయల చెక్.
రెండు లక్షల రూపాయలు చెక్క దేనికండి?
కోచ్ పరశురామ్ గారికి బైపాస్ చేయించండి. ఆపరేషన్ చేయించుకొని పూర్తి ఆరోగ్యంతో మీతో థాయిలాండ్ రావాలి, అది నా కోరిక. నాకు ఇష్టమైన వాళ్ళ కోసం నేనేమైనా చేస్తాను. పరశురామ్ గారంటే నాకెంతో గౌరవం. ఆయన నా బెస్ట్ ఫ్రెండ్ ఫాదర్. మీకు గాడ్ ఫాదర్, నాకు గాడ్. ఆ దేవుడికి నా కానుకగా ఇవ్వండి.
మహాలక్ష్మి, నువ్వు కూడా కూర్చో.
నేను కాసేపు ఆగి తింటానులే.
bhadrachalam ఎప్పుడొస్తాడో ఏమో, నువ్వు తినరాదు.
నేను ఆగింది అందుకు కాదు, వడ్డించడానికి.
అయ్యో బాబోయ్, ఆ రుచిగారు మామూలు మంచిది కాదండి. ఎంత మంచిదంటే అమ్మాయిల్లోనే ఆణిముత్యమండి. వాళ్ళ ఏమాత్రం ఉత్త పిసినారోడండి. థాయిలాండ్కి వెళ్ళటానికి నాకు ఒక్కడికే తీసాడండి టికెట్, అంతే. వాళ్ళ అయ్యను పట్టుకొని ఎడాపెడా వాయించి మీ ఇద్దరు కూడా తీయమని చెప్పిందండి. అబ్బాబా, ఏం మాట్లాడిందండి ఆ అమ్మాయి. మాట్లాడుతుంటే అట్టాగే చూడబుద్ధి అయిందండి.
ఏంటో అంత తీయటి మాటలు.
మాట్లాడినంతసేపు మా గురువు గారి గురించే మాట్లాడిందండి. గురువుగారు, మీ గురించి ఎవరన్నా మాట్లాడితే నాకు ఇష్టం కదండి. మీ గురువు గారికి ఆపరేషన్ చేయించి థాయిలాండ్ తీసుకెళ్ళమని చెప్పిందండి. అంతేకాదండి, ఆపరేషన్ కని రెండు లక్షల రూపాయలు చెక్ ఇచ్చిందండి. మీరు అర్జెంటుగా ఆపరేషన్ చేయించుకోవాలి.
ఏం అవసరం లేదు, వెళ్ళి చెక్ ఇచ్చేసి రండి.
అదేంటమ్మా, అభిమానంతో ఇచ్చిన చెక్కుని వద్దనకూడదు దేనికి?
కరెక్ట్. ఛాంపియన్ అన్న తర్వాత అభిమానులు అనేక రకమైన గిఫ్ట్లు ఇస్తుంటారు, వదులుకోవడం ఎందుకు?
ఊరికనే ఇస్తారా అంటే తర్వాత తమ్ముడు పేరు అడ్డం పెట్టుకుని సంపాదించుకోరు.
అయ్యా
అడ్డం పెట్టుకుని సంపాదించడంలో ఎవరైనా తమ తర్వాతే.
ఫ్లాష్ బ్యాక్ వద్దు.
మహాలక్ష్మి గారు, మీరు అన్నం పెట్టండి.
ఏం బాబు తినరాలేదా? అభిమానులు తినిపించుంటారనుకున్నాంలే.
హోటల్లో బిర్యానీకి గుళ్ళో ప్రసాదానికి చాలా తేడా ఉంటదండి. మహాలక్ష్మి గారు, మీరు అన్నం పెట్టండి. కోచ్ పరశురామ్ గారు ఏ వార్డండి?
బి వార్డండి.
bhadrachalam, బాధపడుతున్నావా? ఇలారా కూర్చో.
గురువుగారు.
ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు అయిపోయాయా?
నేను వెళ్ళటం లేదు సార్.
ఏంటి?
నేను ఎక్కడికి వెళ్ళడం లేదు సార్.
What? వెళ్ళవా? ఎందుకెళ్ళవు?
ఎలా వెళ్ళను సార్? మిమ్మల్ని పరిస్థితుల్లో వదిలేసి ఎందుకు వెళ్ళాలి? ఎవరి కోసం వెళ్ళాలి?
దేశం కోసం, నువ్వు నేర్చుకున్న విద్య కోసం.
సిటీయే తెలియని పల్లెటూరి వాణ్ణి. మీరు లేకుండా దేశం కాని దేశం నన్ను ఒక్కడే ఎలా వెళ్ళమంటారు?
నిన్నొక్కడే వెళ్ళమని ఎవరన్నారు? మా అమ్మాయి కూడా నీతో వస్తుంది.
అవునండి, పరశురామ్ గారి ఆశయం నెరవేరడం కోసం, మహాలక్ష్మి ఏం తీరడం కోసం కాలేజ్ ఎగ్గొట్టి మరీ మీతో వస్తున్నాను. ఏమంటారు నాన్నగారు?
కరెక్ట్ అంటానమ్మా.
నువ్వేమంటావు సిస్టర్?
ఏమంటుంది? బెస్ట్ ఆఫ్ లక్ అంటుంది.
అవును డాడీ, మహాలక్ష్మి నా డీరెస్ట్ ఫ్రెండ్. ఇద్దరి కోరిక ఒకటే, అదనుకున్నది నేను సాధిస్తాను. ఎస్, అందుకే దాని ప్లేస్ నేను తీసుకున్నాను. My dear poor friend, ఇప్పుడు అతనికి తోడుగా వెళతాను. వచ్చేటప్పుడు నా జీవితానికి తోడు చేసుకొని వస్తాను. కలలు కనడం నీ వంతు, కలర్ఫుల్ జీవితం నా వంతు. నీకు నిజం చెప్పనా, నీకు యాక్సిడెంట్ చేయించింది నేనే.
ఏంటి bhadrachalam ఇంకా ఆలోచిస్తున్నావు? నా ఆరోగ్య పరిస్థితి పట్టించుకోకుండా నీకు ఆపరేషన్ చేయించింది ఎందుకో తెలుసా? నా కల నిజం చేసుకోవటానికి. నా శక్తి సామర్థ్యాలు ధారపోసి నేను నీకు విద్య నేర్పింది ఎందుకో తెలుసా? నా జీవితాశయం నెరవేర్చుకోవటానికి. నువ్వు వెళ్ళాలి, వెళ్ళి గెలవాలి. ఆ ఆనందమే నన్ను బతికిస్తుంది. నువ్వు కాదంటే ఆ అవమానంతో చస్తాను. చెప్పు bhadrachalam, చెప్పు. ఆ ఆనందంతో నన్ను బతకమంటావా, అవమానంతో చచ్చిపోమంటావా? చెప్పు bhadrachalam, చెప్పు.
గురువుగారు, అంత మాట అనకండి. మీరు బతకాలి, మీరు బతకాలి.
అయితే నా గురుదక్షిణగా నువ్వక్కడికి వెళ్తానని మాటివ్వు.
మీ మాట చెల్లిస్తానని మాటిస్తున్నాను. మీ పాదాల మీద ఒట్టు, నన్ను ఆశీర్వదించండి.
విజయంతో తిరిగిరా my boy. పుట్టిన ఊరికి మాతృదేశానికి గర్వకారణమవ్వాలి. I bless you, I bless you.
మీ మనసు నాకు తెలుసు. మీరెప్పుడూ నా మంచే కోరుకుంటారు. వెళ్ళొస్తాను.
మనల్ని ఓడించడానికి ఎన్నో మాయలు పన్నుతారు. ఏ మాయలోనూ పడకుండా గెలిచి రావాలి.
ఓకే ఓకే ఓకే, అప్పగింతలు అయిపోయాయి, నో టైం. పదండి, రండి.
హుష్ కాకి, కాకెత్తుకుపోయిందమ్మా బంగారాన్ని.